అనాథాశ్రమాలకు అందరూ అండగా ఉండాలని వి యాల్ ఫర్ you foundation స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ నాగ చంద్రిక అన్నారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అనాథాశ్రమంలో, ఓల్డేజ్ హోంలో ఉన్న వారిని ఆదుకోవడానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. కాకినాడ జగన్ నాయక్ పోర్ట్ చర్చ్ స్క్వేర్ సెంటర్ వద్ద ఉన్న రెయిన్బో చిల్డ్రన్ హోమ్ వద్ద ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దాపురం పట్టణానికి చెందిన కీర్తిశేషులు తోట వీరేంద్ర కుమార్ జ్ఞాపకార్థం లూథరన్ హై స్కూల్ 2010వ సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆర్థిక సహాయంతో రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో ఉన్న విద్యార్థులకు వసతి సౌకర్యంలో భాగంగా పరుపులు, దుప్పట్లు అందజేశారు. అదేవిధంగా కాకినాడ వైఆర్జీ గ్రూప్ పాజిటివ్ విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో we are for you foundation సభ్యులు స్వాతి, సుందరి, అన్వేష్, రేఖ, ప్రమీల, రెయిన్బో చిల్డ్రన్ హోమ్ ఇన్ఛార్జ్ నాగేంద్ర స్వరూప్, రాకేష్ పాల్గొన్నారు.
నా పేరు చంద్రిక. నేను వి యాల్ ఫర్ you foundation నుంచి. ఈరోజు మాకు రెయిన్బో చిల్డ్రన్ హోమ్కి రాజా గారు అండ్ ఫ్రెండ్స్ కలిపి వాళ్ళ స్నేహితుడైన వీరేంద్ర కుమార్ గారి జ్ఞాపకార్థం మరియు దిండ్లు, ఈ రెయిన్బో చిల్డ్రన్ హోమ్లో ఉన్న పిల్లలకి సరిపడా ఎన్నైతే కావాలో 25 పరుపులు, 25 దిండ్లు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకి, వాళ్ళ స్నేహితులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ప్లస్ తోట వీరేంద్ర కుమార్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం అందరూ. మా నుంచి అందరికీ చాలా చాలా thanks అండి.
అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మన వియాల్ ఫర్ you member అయిన రాజారాం గారు ఫ్రెండ్స్ అందరూ కలిసి క్రీస్తు శేషుల తోట వీరేంద్ర కుమార్ వర్ధంతి సందర్భంగా ఆ జ్ఞాపకార్థం ఫ్రెండ్స్ అందరూ కూడా ఏదో ఒక మంచి పని చేయాలని ఒక 15 మందికి న్యూట్రిషన్, హెచ్ఐవి పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. తోట వీరేంద్ర గారు, మీరు ఎక్కడున్నా మీ ఆత్మకు శాంతి కలగాలని, అంతేకాకుండా మీ మిత్రులు ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినందుకు మా విఆల్ ఫర్ you members అందరూ కూడా చాలా ఆనందపడుతున్నాం. Thank you, thank you so much.